హలో అండి, నమస్తే. ఈరోజు వీడియోలో సిరికూరను చాలా సింపుల్గా ఎంతో రుచిగా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా సిరికూరను చేసే ముందు దీంట్లో ఉండే కొన్ని ఉపయోగాలేంటో తెలుసుకుందాము. సిరికూరలో ఎన్నో పోషకాలుంటాయి. విటమిన్లు, ఖనిజాలు, పీచు పదార్థం ఎక్కువగా ఉంటుంది. ఈ సిరికూరని పోషకాల గని అని కూడా అంటారు. సిరికూరలో రోగనిరోధక శక్తి పుష్కలంగా లభిస్తుంది. ఇందులో పీచు పదార్థం ఉండడం వల్ల జీర్ణక్రియకు ఈ సిరికూర ఎంతగానో ఉపయోగపడుతుంది. సిరికూరలో విటమిన్లు అధికంగా ఉండడం వల్ల కంటికి కూడా చాలా మంచి చేస్తుంది. సిరికూర బరువు తగ్గడానికి ఎంతగానో ఉపయోగపడుతుంది. అలాగే చర్మ సౌందర్యానికి, జుట్టు ఊడకుండా బలంగా ఒత్తుగా పెరగడానికి ఎంతో ఉపయోగపడుతుంది. చూశారుగా సిరికూరలో ఎన్ని లాభాలున్నాయో. మరి ఖచ్చితంగా వారానికి ఒక్కసారైనా సిరికూరను తినడానికి ట్రై చేయండి. ముందుగా నేను 4 కట్టల సిరికూర తీసుకున్నాను. ఇలా ఆకులొకటే తుంచుకున్నాను. ఈ సిరికూరని శుభ్రంగా 2-3 సార్లు ఉప్పు వేసి కడగాలి. కడిగిన తర్వాత నేను ఇలా ఒక పాత్రలోకి అయితే వేసేసుకుంటున్నాను. ఆ తర్వాత మీడియం సైజువి 2 ఉల్లిగడ్డల్ని ఇలా పొడవుగా కట్ చేసుకొని దీంట్లోకి వేసేసుకోవాలి. అలాగే 4 మీడియం సైజువి టమోటోలు తీసుకొని ఇలా పెద్ద ముక్కలుగా కట్ చేసేసుకొని వేసేసుకోవాలి. అలాగే ఒక వెల్లుల్లిగడ్డని ఇలా పొట్టు తీయకుండానే వేసేసుకుంటున్నాను. సిరికూరకి సరిపోయేంత పచ్చిమిరపకాయలు కూడా వేసుకుంటున్నాను. అలాగే 4 వంకాయలు కూడా వేసుకోవాలి. వంకాయలు వేసుకోవడం వల్ల సిరికూరకి మంచి రుచి వస్తుంది. అలాగే సగం టీ స్పూన్ పసుపు, సిరికూరకి సరిపోయేంత ఉప్పును కూడా ఇప్పుడే వేసేస్తున్నాను. వేసుకొని దీంట్లోకి కొంచెం ఆయిల్ కూడా వేసుకోవాలి. 1 టీ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత సిరికూర ఉడకడానికి కొన్ని నీళ్లను వేసుకోవాలి. మరీ ఎక్కువగా వేసుకోకండి. వేసుకొని మూత పెట్టుకొని మీడియం సైజు మంట పెట్టి ఇదంతా బాగా ఉడికించుకోవాలి. 2-3 నిమిషాల తర్వాత మూత తీసి ఇదంతా బాగా ఒకసారి కలిసేలాగా కలుపుకోవాలి. ఆ తర్వాత టమోటో, ఉల్లిగడ్డలు, వంకాయలు, పచ్చిమిరపకాయలు ఇదంతా పూర్తిగా మెత్తబడేంత దాకా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఇప్పుడు మూత తీసి చూద్దాం. చూడండి, టమోటో, ఉల్లిగడ్డ, వంకాయలు, పచ్చిమిరపకాయలు ఇలా అంతా పూర్తిగా మెత్తబడేంత దాకా ఉడికించుకోవాలి. మనం వేసిన నీళ్లు పూర్తిగా ఎగిరిపోకుండా ఇలా కొన్ని మిగిలేంత దాకా ఉడికించుకోవాలి. మరీ దగ్గరగా అయ్యేంత వరకు ఉడికించకూడదు. ఇలా కొన్ని నీళ్ళైతే మిగలాలి. ఇప్పుడు సిరికూరను పప్పు గుత్తితో మెత్తగా రాముకోవాలి. చూడండి, ఇలా నేను మెత్తగా రాముకున్నాను. బరువు తగ్గాలి అనుకునే వాళ్ళు ఇలాగే తినొచ్చు, తాలింపు పెట్టకుండగా. కానీ నేను తాలింపు అయితే పెడుతున్నాను. ఈ సిరికూర అన్నంలోకైనా, చపాతీల్లోకైనా, అలాగే దోశల్లోకి కూడా అద్భుతంగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. చూడండి, ఇప్పుడు గ్యాస్ పై కడాయి పెట్టుకొని కడాయిలోకి కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర చిట్పట్మన్న వెంటనే ఒక వెల్లుల్లి గడ్డని ఇలా పొట్టు తీయకుండానే కచ్చా పచ్చా దంచుకొని వేసుకోవాలి. ఈ వెల్లుల్లి పూర్తిగా ఎర్రబడేంత దాకా కలుపుకుంటూ వేయించుకోవాలి. వెల్లుల్లి మంచి కలర్లోకి వచ్చిన తర్వాతనే ఈ సిరికూరని దీంట్లోకి అయితే వేసేస్తున్నాను. వేసుకొని అంతా ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఆ తర్వాత మీడియం సైజ్ మంట పెట్టి ఒక్క నిమిషం పాటు ఇలాగే కలుపుకుంటూ ఉడికించుకోవాలి. అంతే, సిరికూర అయితే రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. తప్పకుండా ఒక్కసారి ట్రై చేయండి.
చూశారు కదా, సిరికూర నచ్చింది అంటే వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు లైక్ చేయడం వల్లే నా వీడియో ఇంకా చాలా మందికి అయితే వెళ్తుంది. మరి ఇలాంటి ఆరోగ్యకరమైన వంటల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసేయండి. సిరికూరను చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి.